పొగాకు రైతుల శ్రేయస్సు కోసం అహర్నిశలు కృషి చేశానని, వారి కోసం సేవ చేయడం అదృష్టంగా భావిస్తున్నట్లు tobacco board E D Addanki Sridhar Babu పేర్కొన్నారు. శ్రీధర్ బాబు పదోన్నతిపై బదిలీ కాగా గురువారం ఒంగోలులోని పొగాకు బోర్డు వేలం కేంద్రం టూలో ఆయనకు ఘనంగా సత్కారం జరిగింది. ఈ సందర్భంగా శ్రీధర్ బాబు మాట్లాడుతూ తాను జన్మించింది ఒంగోలులో అని, ఈ కార్యక్రమంలో ఇక్కడ రైతులకు సేవ చేసే అదృష్టం తనకు దక్కిందని అన్నారు. ఐఏఎస్గా ఉన్నప్పటికీ తనకు పదహారు సంవత్సరాల సర్వీసు పూర్తయిందని, ఏడున్నరేళ్లు పొగాకు బోర్డులో కార్యదర్శిగా ఈడీ పనిచేసినట్లు తెలిపారు. రైతులతో ప్రయాణం ఎంతో సంతృప్తినిచ్చిందని, బోర్డులో రైతుల మేలు కోసం అనేక మార్పులకు శ్రీకారం చుట్టినట్లు చెప్పారు. రైతులకు ఎప్పటికప్పుడు తాను అందుబాటులో ఉంటానని తెలిపారు. అనంతరం రైతు నాయకులు శ్రీధర్ బాబును గజమాల శాలువాతో ఘనంగా సత్కరించారు. వేలం నిర్వహణాధికారి జె తులసి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో బోర్డు కార్యదర్శి Divi Venugopal, production manager Kovi Ramanjaneyulu, R M M Lakshmanarao, board vice chairman Bodapati Brahmaiah, సభ్యుడు పొద వరప్రసాద్, పెనుబోతు సునీల్, వడ్డెల వరప్రసాద్, పోతుల నరసింహ, ఎర్రంనేని వెంకటశేషయ్య, కాకుమాను వెంకటశేషయ్య, పోలవరపు వెంకటరామయ్య, బండారు రామాంజనేయులు పాల్గొన్నారు.
అలాగే పదా వరప్రసాద్ గారిని వారు వైస్ చైర్మన్ టొబాకో బోర్డు వారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. వారి కట్ట ఎం లక్ష్మణరావు గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వా అలాగే బోర్డు సెక్రటరీ మరియు ఆక్షన్స్ మేనేజర్స్ గా కోరుచూ ఉన్నాం. మొదటగా బోడపాటి బ్రహ్మయ్య గారు వైస్ చైర్మన్ గారిని,
సార్ ఇక్కడ ఇక్కడ సార్ ఇక్కడ చూడండి సార్.
అలాగే
అధికారులు వేరే వేరే బాధ్యతలు స్వీకరించిన అందరి వారికి.
మనం ఈ సాగులో లాభాలు పడబట్టాలని తెలియజేసుకుంటూ నాకు కాకపోతే నేను ఒక్కటే కోరుకుంటున్నాను రైతాంగం, భవిష్యత్తులో గత ఎన్ని సంవత్సరాలు మనం పొగాకేసినా కూడా ఈ మూడేళ్ల నుంచి వచ్చినటువంటి ప్రతిఫలం రైతుకు ఎప్పుడూ దక్కలేదని సభాముఖంగా చెప్పగలను. కానీ ఈ వచ్చినటువంటి ఈ యొక్క వెసులుబాటుని కొంత మనం మనకాన్నే ఇముడ్చుకొని ఒక విజ్ఞతతోటి సాగితే బాగుంటుంది, అట్లా చేసుకోండి, బోర్డు స్టామినా అవుతాయి అని చెప్పి మినిస్ట్రీ చెప్ప చెప్పగలిగిందంటే వారి యొక్క
సార్కి అభినందన తెలియజేయటమే, టైం చాలా లిమిటెడ్.
ఈరోజు పెద్దలు మన శ్రీధర్ బాబు గారు వారి సందేశాన్ని కూడా విలువైన
అందరూ బాధపడుతున్నారు ఈ విషయానికి. కాకపోతే ఏంటంటే అలాంటి అధికారిని మనం ఉన్నందుకు, ఆయన సేవలకి, ఆయన మనకు చేసిన మేలుకి, ఒక్కొక్క సంవత్సరంలో వ్యవసాయం చేస్తే.
సార్ సైడ్గా ఉండండి, సైడ్గా ఉండండి
ఆయన సపరేట్
సార్. ఒకసారి sir sir ready ready sir, ఎక్కడ sir? Okay sir, ready sir.
ఇటు తిరగమను.
ఒక ఇద్దరు ఇటు రండి, లేకపోతే సరే పర్లేదు, కొంచెం ఎడంగా తీసుకోండి స్పేస్. పిలువు అందరు పిలువు, దాని పేరు చెప్పు.
Sir ready sir, చూడాలి sir.
ఒక సెలవు అయ్యమ్మా, వాళ్ళందరికీ ఒక సెలవు అయ్యి.
Okay
మీరు ఎవరు ఉంటే రండి, అయిపోయినా ongole ఉన్న వాళ్ళు వస్తారు. వస్తే ఫోటో తీసి తర్వాత ఇస్తాం, రండి.
okay sir, okay sir, ready sir, ఇక్కడ చూడండి sir.
ఏ సార్
Okay sir,
Prasad రా. మరి ఇవ్వు రైతు కదా, ఇందాక మెంబరు, ఇప్పుడు రైతు కదా ongole టూకి.
sir ready sir, ఇక్కడ చూడండి sir.
Seshi గారు వచ్చిపోయారుగా.
ఓకే సార్, రెడీ సార్, చూడండి అందరు ఒకసారి. Okay sir,
Seethayya గారు రండి.
సార్ ఇక్కడ చూడాలి సార్ అందరు ఒకసారి ఒకసారి.
Okay, thank you. ఇప్పుడు
మీరు కూడా కొంచెం ముందుకు రండి సార్, మీరు చైర్ కొంచెం బ్యాక్ సైడ్ జరగండి. ఓకే ఓకే రెడీ సార్, చూడండి సార్. Okay sir,
Sunil ఎవరు?
ఓకేనా సార్? రండి సార్, రెడీ
ongole ఎల్లంపల్లి నుంచి అవసా ఎవరు?
సార్. ఇటు రండి సార్, కొంతమంది ఇటు రండి, కొంచెం వెనక సార్, కొంతమంది ఇటు రండి
ఆర్ఎం గారు రండి సార్, రా ఆర్ఎం గారు లేకపోతే madam.
sir. Ready sir, ready sir, కొంచెం వెనకండి, కొంచెం వెనక జరగండి సార్.
సార్ ఇక్కడ చూడాలి సార్ అందరూ.
పొగాకు రైతు సోదరులకు నా నమస్కారాలు. మనకి ఇంతకుముందు ఐఏఎస్ ఆఫీసర్లను చూసాము, చైర్మన్లను చూసాము, ఈడీ గారిని చూసాము. మనకి ఏ రోజు వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ చేసుకొని పోయారే తప్పితే రైతు సోదరులకి ఏమి కావాలి, రైతులకి ఏమి మౌలిక వసతులు కావాలి, రైతులకి ఏ విధంగా గిట్టుబాటు ధర కల్పించాలనే ఆలోచనతో లేరు. మన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు మన శ్రీధరబాబు గారు వచ్చిన దగ్గర నుండి టొబాకో బోర్డులో ఆక్షన్ ప్లాట్ఫామ్లో ఏమేమి వసతులు లేవు, రైతులకి ఏం కావాలి, గోడౌన్కి ఏం కావాలి, ప్లాట్ఫామ్కి ఏం కావాలి, ఆ దిశగా అడుగు వేస్తూ సుమారుగా నలభై రెండు కోట్ల రూపాయలతోటి గోడౌన్లు అయితేమి, ప్లాట్ఫామ్లు అయితేమి, ఆఫీసులో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడం అయితేమి, రెండోది పొగాకు ఆక్షన్లో జరుపుటకు సిబ్బంది లేని తరుణంలో అవుట్సోర్సింగ్ ద్వారా సిబ్బందిని తీసుకొని పొగాకు ఆక్షన్ సజావుగా జరుపుకుంటకు సహాయ సహకారాలు అందించినారు. రెండోది, గతంలో రెండు సంవత్సరాలు మనకి అకాల వర్షంతో పైర్లు దెబ్బతింటే ఇంట్రెస్ట్ ఫ్రీ తోటి మనకి గ్రోయర్ వెల్ఫేర్ ఫండ్ నుంచి డబ్బులు ఇప్పించినారు. ఇంకోటి మనకి ఇన్సూరెన్స్ ఉంది. ఇన్సూరెన్స్ అంతకుముందు యాభై వేలు ఉండేది, దాన్ని డబల్ చేసినారు. రెండోది పొగాకు పట్టలు ఉన్నాయి. ఇంతకుముందు సైజు తక్కువగా ఉంటే వాళ్ళ దృష్టికి తీసుకురమ్మంటే సైజు పెంచి ఈ సంవత్సరం ఇప్పించినారు. మనకి టొబాకో బోర్డు ఇంతకుముందు పది పర్సెంట్ సబ్సిడీ తోటి షెడ్యూల్ నిర్మాణం చేసుకోమని చెప్పేవాళ్ళు, ఇప్పుడు సార్ నలభై పర్సెంట్ చేశారు. అదేవిధంగా జీరో పెనాల్టీ తోటి చాలా లబ్ధి పొందాం, అది అందరికీ తెలుసు.
చాలా చెప్పాలని నెమరు వేసుకున్నాను, అదంతా వెళ్ళిపోయింది. సారు లేట్ అయ్యారు ఈ కార్యక్రమానికి, మన రైతు ఇక్కడి నుంచి రానిలేని పరిస్థితుల్లో లేట్ అయిపోయారు. కాకపోతే ఒకే ఒక్క మాట చెప్తాను, ఒకే రెండో మాట చెప్పను. ఒకరోజు వేరే కార్యక్రమంలో నేను సార్ దగ్గరికి వాళ్ళ ఆఫీస్కి వెళ్ళాను. నా పక్కకి ఒక మనిషి కూడా ఉన్నారు, ఆ మనిషికి ఆయన కూడా తెలుసు. రైతులు పంపిస్తేనే వెళ్ళాను నేను. ఒక అప్లికేషన్ లాగా రాసి ఇది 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 చేయండి చేయండి అడగనంటే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత దాదాపు ఫార్టీ మినిట్స్ మాట్లాడాను సార్ తోటి ఆఫీస్లో. మాట్లాడిన తర్వాత అన్నీ అయిపోయిన తర్వాత ఇంకేం చెప్పండి, ఇంకేమైనా ఉన్నాయా సార్? ఏమున్నాయి సార్ మీ గురించి చెప్తానికి? సార్ మీకు బాగా గుర్తుండదు ఇది, రామరాజ్యంలో రాముల వారు వేగులు పంపించేసి మన పరిపాలన ఈ ఈ పరిపాలనా కాలంలో ఏమైనా ప్రజలకు అన్యాయం జరుగుతుందా, మేము ఖచ్చితంగా న్యాయం చేస్తున్నాం ప్రజలకని కనుక్కొని వేగులు పంపిస్తే, అయ్యా ఏమీ లేదు అంతా బాగానే ఉంది. అట్ట కాదయ్యా, అబద్ధాలు చెప్పగాకండి, జరిగిన విషయం చెప్పండి, నా పరిపాలన నేను చూసుకోవాలి కదా, ప్రజల్ని మేలు చేస్తానా చేయలేదని నాకు తెలియాలని ఒక మాట చెప్తే, కాదయ్యా అంతా బాగానే ఉందన్నారు. ఆయన అడిగిన మాటకి, అయ్యా మీరు పరిపాలిస్తారు, మీరున్నారు ఈ బోర్డులో, రైతులు అన్నీ చేస్తారు, అడగకుండానే చేస్తారు, అడిగినా చేస్తారు, అడగకుండానే చేస్తున్నారు, ఇంకా ఏముంటాయ్యా మీ దగ్గరని ఒక మాట చెప్పాను సార్. గుర్తా సార్? అలానే ఇంతకంటే రైతులు చేసేవాళ్ళు కానీ ఇలాంటి అధికారి కానీ ఎంతోమంది వచ్చారు పోయారు. చాలా చాలా గౌరవంగా చేసి ఇంకా ఇంకా ఎక్కువ కార్యక్రమాలు చేశాం. కానీ ఇలాంటి అధికారిని మళ్ళీ మనం పొందగలమో పొందలేమో.
వాళ్ళకి ఇంకా అద్దంకి శ్రీధర్ బాబు గురించి మనం చెప్పి చెప్పి విసిగించాల్సిన అవసరం లేదు. అయితే టొబాకో బోర్డు అనే దాని గురించి కొన్ని మాట్లాడుకోవాలి మనం. టొబాకో బోర్డు నాకు తెలిసినాక టొబాకో బోర్డులో జరిగిన సంఘటనలన్నీ ముందు ఆయన ఇంతకుముందు మనకు ఫస్ట్ ఏఎస్గా చేసిన అమర్నాథ్ గారు, అమర్నాథ్కు ముందు అమర్నాథ్ తర్వాత అనేది మేము కొన్నాళ్ళు కల కొలమానంగా చెప్పుకున్నాం. ఇంతకుముందు ఏంటంటే ఏకాడికి బీసీ ఈసీ క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని కాలాన్ని ఏ విధంగా కొలిచామో అమర్నాథ్ గారికి ముందు అమర్నాథ్ గారి తర్వాత అనేది టొబాకో బోర్డులో ఫస్ట్ నుంచి మాట్లాడుకుంటున్నాం రైతులందరూ. అమర్నాథ్ గారు వచ్చినాక ఎన్నో సంస్కరణలు తెచ్చాడు, రైతు కమిటీలు వేశాడు, మమ్మల్ని అందరినీ కమిటీలకు ఏర్పరిచి ఏం కావాలి ఏం చేయకూడదు అనేది చెప్పాడు. తర్వాత స్టీల్ స్టెయిన్లెస్ స్టీల్ రేకులు కూడా తెచ్చి పొగ్గొట్టాలని రైతులు ఇబ్బంది పడుతున్నారు, బ్యానర్లో కూడా మార్పు తీసుకురావాలని ఎన్నో విధాలుగా చెక్కు పట్టల కాడి నుంచి అన్నీ తెచ్చి రైతు కమిటీలు వేశారు.
ఉన్నారంటే అది వారి యొక్క వారి మీద రైతాంగానికి ఉన్నటువంటి ఒక ఆప్యాయత, అనురాగం అని నేను చెప్పక తప్పదు. ఎందువల్లంటే ఈరోజు ఒక రకంగా ప్రతి రైతులు వారు ఇంకా కొన్ని సంవత్సరాల పాటు మాకు ఇక్కడే ఈ మా పొగాకు రైతులకి వారు విలువైన సేవలు అందిస్తే బాగుంటుంది అనే ఒక మనసులో ఉన్నటువంటి మాట. అది వీలు కాకపోయినప్పటికీ వాళ్ళ మనసులో అనుకునేదానికి తప్పులేదు కాబట్టి ప్రతి రైతు అనుకుంటున్నారు. కానీ అది ఉద్యోగరీత్యా ప్రతి ప్రతి ఒక్కరికి ఉండేది. వారు దాని మీద ప్రమోషన్ అయ్యి వేరే బాధ్యతలకి వెళ్తారు. కానీ నేను ఒక్కటే కోరుకుంటున్నాను మా రైతాంగం తరఫున, వారు ఎక్కడున్నా కూడా మన పట్ల, మన రైతాంగం పట్ల వారి యొక్క మంచి మనసుతో మన యొక్క పురోగభివృద్ధి గురించి ఏదో కొంత సమయం కేటాయించి మన మన కోసం పరిశీలన చేస్తాడని నేను మనస వాచ కర్మణ నమ్ముతున్నాను. ఎందువల్లంటే వారు కూడా ఒక రైతు బిడ్డగా కాకపోతే రైతుల గురించి ఇంత డీప్గా లోతుకెళ్ళి ఆయన మనకు కావాల్సినటువంటి అన్ని అన్ని దాదాపు మ్యాక్సిమం రైతులకు కావాల్సిన వాళ్ళ హయా వారి హయాంలో ఏడున్నర సంవత్సరంలో దాదాపు రైతులకి ఏ అయితే ఆయన పరిధిలో ఉన్నాయో, పైనుంచి ఏ అయితే వారి పరిధిలో వారు అక్కడ చేయించుకొని రాగలరు.
నా రైతు సోదరులందరికీ చేతులెత్తి నమస్కారాలు.
టీమ్ అంటే ongole టు టొబాకో బోర్డ్ సభ్యులందరికీ ఆక్షన్ సూపరింటెండెంట్ రీసెంట్గా జాయిన్ అయ్యారు, వారికి.
Honourable executive director Addanki Sridhar Babu గారికి మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేద్దామండి. యాక్చువల్గా నాకు ఇక్కడ పోస్టింగ్ ఇవ్వడం చాలా హ్యాపీగా ఉంది. నేను ఈ నేను టెన్ ఇయర్స్ బ్యాక్ ఇదే ఫ్లోర్లో ఫీల్డ్ ఆఫీసర్గా చేశానండి. మళ్ళీ టెన్ ఇయర్స్ తర్వాత ఇక్కడికి వచ్చి నేను ఆక్షన్ సూపరింటెండెంట్గా బాధ్యతలు తీసుకోబోతున్నాను. మీ అందరి కోఆపరేషన్ కూడా ఉండాలని నేను కోరుకుంటున్నాను. అంతేకాదు, ఈ మన ఈ అద్దంకి శ్రీధర్ బాబు గారి డైరెక్షన్లో ఏడున్నర సేవలు మనకి సార్ సుదీర్ఘ సేవలు అందించారు. ఈ సేవలకి మనం వారికి రుణపడి ఉండాలి. ఎందుకంటే రైతులు ఏదడిగినా కానీ ఆయన చిరునవ్వుతో స్వీకరించి దాన్ని ఒక ప్రణాళికబద్ధంగా టొబాకో బోర్డ్ టీంతో వర్క్ చేపించి అన్నీ నెరవేర్చారు. కాబట్టి మనందరం వారికి రుణపడి ఉంటాము. అంతేకాదు, మనం ఈ ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమానికి విచ్చేసి ఇంత సక్సెస్ చేసినటువంటి మన ఈడీ గారికి మనందరి తరఫున ధన్యవాదాలు. అంతేకాదు, మరి మన ఆర్ఎం లక్ష్మణరావు గారికి, సెక్రటరీ గారికి, మేనేజర్ ప్రొడక్షన్ మరియు రైతాంగానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ongole టూ అనగానే నాకు చాలా చాలా జ్ఞాపకాలు వస్తాయి. నేను ఒకసారి మీకు చెప్పినట్లు కూడా గుర్తు. నేను ఈ ప్రాంతం వాడిని, నా బర్త్ అంటే జన్మ కూడా ఈ రీజియన్లోనే జరిగింది. నేను ఇక్కడే పుట్టాను. సో నాకు మీకు అవినాభావ సంబంధం ఎక్కడో ఎప్పుడో ఈనాటి ఈ బంధం ఏనాటిదో అన్నట్లుగా ఉంది. ఆ తర్వాత మొత్తం గత మూడు మూడు సంవత్సరాలుగా మూడు నాలుగు సంవత్సరాలుగా మీరు ఒక ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తూ ఉన్నారు. మీరందరూ కలిసి ఎక్కడా లేనటువంటి ఒక మనం మర్చిపోయినటువంటి సాంప్రదాయాన్ని ఏరువాక ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశారు. మీ పుణ్యమో ఏమో, ఎప్పుడైతే మీరు ఏరువాక ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారో అప్పటి నుంచి రైతు లాభాలు లాభాలు మాత్రమే చూస్తున్నాడు, ఎప్పుడు నష్టం అనేది జరగలేదు. నేను రెండు వేల పదిహేడు నుంచి సెక్రటరీగా పనిచేస్తున్నాను. సెక్రటరీగా పనిచేసి తర్వాత ప్రమోట్ అయ్యాను. ఆ నేను ప్రమోట్ అయ్యి ఈడీగా ఛార్జ్ తీసుకున్నప్పుడే మీరు ఏరువాక ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశారు. నాకు అది సెంటిమెంటల్గా కూడా చాలా చాలా నచ్చిన విషయం. అంటే మనం ఎవరినో ఒకళ్ళని నమ్మాలి, ప్రకృతిని నమ్మాలి, దేవుణ్ణి నమ్మాలి. మనము కష్టం చేసుకునేటప్పుడు మనకి సహకరించే కాడెడ్లని నమ్మాలి, మన సొంత బలాన్ని నమ్మాలి. రైతు అనేవాడు రాజులాగా ఉండాలి. రాజులా ఉంటే దేశం సుభిక్షంగా ఉంటుంది. ఈ విషయాలు నేను ఎప్పుడో చెప్పాను. తర్వాత నేను ఏదో చేశాను, ఎంతో సహాయం చేశాను అనేసి మీరు అనుకుంటున్నారు, కానీ నేను ఈ విషయాన్ని చెప్పి ఒప్పుకోవాలి. ఏంటి అని అంటే, నేను ఏదైనా సహాయం చేస్తే, ఏదైనా మంచిగా చేసి ఉంటే గనక అది నా ఒక్కడి వల్ల మాత్రమే సాధ్యం కాదు. నా వెనకాల నాతో పాటు పనిచేసిన టొబాకో బోర్డులో వివిధ స్థాయిల్లో ఉన్న అధికారులు ఉన్నారు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఉంది, ఢిల్లీలో ఢిల్లీ స్థాయిలో అధికారులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా కూడబలుక్కుని మనకి సహాయం చేయాలి అని అనుకున్నాం కాబట్టి మనము ఈ రోజున మంచి మంచి లాభాలని చూస్తున్నాం. అయితే ఇంత మంచి లాభాలు చూస్తూ ఉన్న ఈ తరుణంలో నేను అనుకోకుండా, లేకపోతే నాకు నిజంగా అవసరం లేకుండా ఒక ప్రమోషన్ వచ్చింది. అనుకోకుండాను, నాకు నిజంగా అవసరం లేకుండాను ఒక ప్రమోషన్ వచ్చింది. ఏంటి అని అంటే, మామూలుగా నన్ను ఇక్కడ నాలుగేళ్లకే వేశారు. నేను వచ్చింది పనిచేయడానికి ఉత్తరాఖండ్ నుంచి నాలుగేళ్లే. ఆ తర్వాత నాకు మీకు ఉన్న, అంటే నాకు మీకు మీకు అని అంటే ఈ ప్రాంతం వారికే కాకుండా బోర్డుకి, తర్వాత అన్ని నా రైతులకి సేవ చేసుకునే అవకాశం ఉంటుందా అనేసి నేను మినిస్ట్రీని నేను ఇంకో సంవత్సరం ఉంటాను అని అడిగాను. నాలుగేళ్ల నుంచి ఐదేళ్ళు అడిగాను. సరే ఓకే అనేసి అన్నారు. ఆ తర్వాత ఐదేళ్ళు అయిపోయింది. ఐదేళ్ళు అయిపోయిన తర్వాత నాకు ఈ తనివి తీరడం లేదు, నాకు సరిపోవట్లేదు, నేను సెక్రటరీగా మొన్న ప్రమోట్ అయ్యి ఈడీగా అయ్యాను. ఈడీగా అయ్యి సంస్కరణలు తీసుకురా తీసుకురావాలంటే ఒక సంవత్సరం సరిపోదు, నాకు ఇంకా రెండు సంవత్సరాలు కావాలి అనేసి ఐదు సంవత్సరాలు అయిన తర్వాత ఏడు సంవత్సరాల వరకు అడిగాను. అప్పటికేమైనా నాలోని తృష్ణ తీరిద్దేమో అని అనేసి ఏడు సంవత్సరాలు అడిగిన వెంటనే ఏడు సంవత్సరాలు వాళ్ళు ఇచ్చేశారు. మంచిది, వెరీ గుడ్. ఏడు సంవత్సరాల తర్వాత కూడా అప్పుడు మనము ఈ ఏరువాక ప్రోగ్రాం చేసుకుంటున్నాం. ఆ తర్వాత మీరు చెప్పారు, మాకు మిమ్మల్ని వదలాలని లేదు, ఇంకా కొంచెం టైం ఉంటే బాగుంటుంది అనేసి నేను అడిగాను. ఈసారి కూడా అడిగిన వెంటనే గవర్నమెంట్ ఓకే అని చెప్పింది. ఇంకొక సంవత్సరమో ఆరు నెలల్లో మీరు ఉండొచ్చు. అయితే దాంతోపాటు నేను సర్వీస్లో ఐఏఎస్లో జాయిన్ అయిపోయి పదహారు సంవత్సరాలు దాటిపోయింది కాబట్టి నాకు ప్రమోషన్ వచ్చింది, జాయింట్ సెక్రటరీగా వచ్చింది. రెండు వేల ఎనిమిది బ్యాచ్లో ఎవరిని చేయలేదు జాయింట్ సెక్రటరీగా, నాది ఫస్ట్ చేశారు.
నేను సంతోషపడడానికి చప్పట్లు చాలా మంది కొట్టారు నా బ్యాచ్మేట్స్ ఇంత ఇంతమంది. కానీ నేను నిజంగా సంతోషపడ్డానా అని అంటే నిజంగా సంతోషపడలేదు. ఎందుకు అని అంటే ఈ పోస్ట్ నేను ఏదైతే ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఉన్న పోస్ట్ అది డైరెక్టర్ ర్యాంక్ పోస్ట్. నేనేమో ప్రమోట్ అయిపోయినది ఇది జాయింట్ సెక్రటరీ. ఇక్కడ నేను ఉండాలా వెళ్ళిపోవాలా? ప్రమోషన్ ఇదిగో వద్దు నాకు వద్దు అని అనుకోవడానికి ఏమి లేదు ఇక్కడ, నాకు చాయిస్ ఏం లేదు. చాయిస్ కనుక ఉండుంటే, వాగ్దానం చేసి చెప్తున్నాను, చాయిస్ కనుక ఉండుంటే పొగాకు వే పొగాకు ఒక వ్యసనం అని అంటారు, పొగాకు రైతుగా ఉండడం ఒక వ్యసనము, పొగాకు బోర్డులో అధికారిగా పనిచేయడం కూడా ఒక వ్యసనమే. ఆ విషయం నేను నా ఒక్కడితోనే కాదు, మీరు చూసుకున్న రిటైర్ అయిన మేనేజర్లు ఎప్పుడు మనం ఏరువాక ప్రోగ్రాం పెట్టుకున్నా రిటైర్డ్ అయిన మేనేజర్లు వస్తూ ఉంటారు. ఇప్పుడే మన ఉమామహేశ్వరరావు గారు కూడా సందేశాన్ని పంపించారు. అంటే ఈ పొగాకు పీల్చడం మాత్రమే వ్యసనం కాదు, పొగాకు రైతుతోటి అనుబంధం పెట్టుకున్న ప్రతి వాళ్ళకి ఈ వ్యసనం ఉంటుంది. అయితే చాలా బాధతోటి ఈ వ్యసనాన్ని ఆపుకోవాల్సి వచ్చింది, తప్పదు. ఇక నేను ప్రమోషన్ వద్దు అని అనుకోవడానికి ఇది లేనే లేదు. ఎందుకు? ఈ పోస్ట్ ఏమో డైరెక్టర్ ర్యాంక్, నాకు వచ్చిందేమో జాయింట్ సెక్రటరీ. సో నేను అన్నాను, ఏమని అని అన్నానంటే, ఎప్పుడు నా రైతులకి సెంటిమెంట్స్ ఉంటాయి. సెంటిమెంట్స్ అంటే మీరందరూ తీర్మానించుకున్న సెంటిమెంట్స్. మొత్తం సంవత్సరం మొత్తం కాకపోయినా ఏది ఆక్షన్స్ స్టార్ట్ చేసి వెళ్ళాలి, అది నా గురుతరమైన బాధ్యత. ఎందుకంటే మీకు నాకు ఉన్న అవినాభావ సంబంధం ఉంది కదా. నిజంగా చెప్పండి, ఆలోచించండి, నేను వస్తే మీరు ఇంత మంచిగా చక్కగా welcome చేయొచ్చు, నేను వెళ్ళిపోతుంటే మీరంతా ఇప్పుడు రావడం ఏంటి? నేను వెళ్ళిపోతుంటే మీరు చక్కగా ఇంత ఘనంగా వీడ్కోలు, ఇంత ఇంత పెద్ద ఫ్లెక్సీలు వేసుకొని ఏ సమయం కాని సమయంలో మీరంతా రావడం ఏంటి? మన మధ్యన ఉన్న ఏదో ఒక ఈనాటి ఈ బంధం ఏనాటిదో అని కాకుండా ఇంకేంటి చెప్పండి, అవునా కాదు? సో నాకు కూడా వాస్తవంగా వెళ్ళాలా అని అంటే వెళ్ళాలని లేదు. అయితే నిజంగా వదిలి వెళ్ళిపోతున్నానా? లేదు. నేను ఎప్పుడూ చెప్పాను చూసారా, ఉమామహేశ్వరరావు గారు మనల్ని వదిలి వెళ్ళిపోయారా మనల్ని? సో మన దగ్గర పనిచేసిన అంతకుముందు అమర్నాథ్ గారి గురించి మాట్లాడుకుంటున్నారు, వాళ్ళు వదిలి వెళ్ళిపోయారు. వాళ్ళు ఎప్పుడు రైతు సంక్షేమం